హలో అండి, నేను doctor Kranthi, gynecologist, obstetrician, laparoscopic surgeon. ఈరోజు నేను మీకు ఓవరియన్ టార్షన్ గురించి చెప్తాను. ఓవరియన్ టార్షన్ అంటే ఓవరీ అనేది మెలిబడిపోవడాన్ని ఓవరియన్ టార్షన్ అంటారు. ఇది ఒక సర్జికల్ ఎమర్జెన్సీ, అంటే వెంటనే సర్జరీ చేసుకోవాలి. ఈ సర్జరీ అనేది ఎమర్జెన్సీ అనమాట. ఎంత తొందరగా చేసుకుంటే మనం ఆ ఓవరీని అనేది కాపాడుకోవచ్చు. అది మనం లేట్ చేసే కొద్దీ ఆ ఓవరీకి అనేది బ్లడ్ సప్లై తగ్గిపోయి ఆ ఓవరీ కుళ్ళిపోవడం, అంటే గ్యాంగ్రీన్ అయిపోతుంది. అంటే ఇంకా ఓవరీ పనికి రాకుండా పోతుంది. అప్పుడు సర్జరీ చేసి ఆ ఓవరీ తీసేయాల్సి వస్తుంది. ఈ ఓవేరియన్ టార్షన్ అంటే ఓవరీ మెలిపడ్డాన్ని ఓవేరియన్ టార్షన్ అంటారు. ఓవరీ టార్షన్తో పాటు ఫెలోపియన్ ట్యూబ్స్, అంటే పక్కన ట్యూబ్స్ ఉంటాయి కదా, ఆ ట్యూబ్స్ కూడా మెలిపడే అవకాశాలు వస్తుంది. దాన్ని ఆ రెండు మెలిపడితే దాన్ని అడ్నెక్షల్ టార్షన్ అంటారు. దీనికి మెయిన్ ట్రీట్మెంట్ సర్జరీను, మెడికల్ మందులతో నయం కాదు. దీనికి సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే కడుపు నొప్పి వస్తుంది, దాంతోపాటు వామిటింగ్స్ వచ్చే అవకాశాలు ఉంటుంది. ఈ టాపిక్ గురించి నేను ఫుల్ వీడియో చేశాను, కింద లింక్ ఇస్తాను, అది చూడండి. ఇది వాళ్ళ టాపిక్. మరిన్ని టాపిక్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you.